అందరికీ నమస్తే. ఇప్పుడు నేను అరిసెలు చూపించబోతున్నా. నేను చూపించిన విధంగా చేశారంటే మాత్రం ఇలాగ వస్తాయి మీకు. ఇవి ఒక నెల రోజుల వరకు అయినా కూడా నిల్వ ఉంచుకోవచ్చు. కరెక్ట్గా పాకం కరెక్ట్గా మనం పట్టుకున్నామంటే మనకి ఇంత బాగా వస్తాయి. మరి ఇలాగ మీరు చేయాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను ఇక్కడ వాడినటువంటి బియ్యం వచ్చేసి మామూలుగా మనం అన్నం చేసేటువంటి బియ్యమేనండి. ఇక్కడ నేనైతే స్టోర్ బియ్యం తీసుకోలేదు. మీకు ఒకవేళ స్టోర్ బియ్యంతో అయినా కూడా ఇలాగ చేసుకోవచ్చు పర్ఫెక్ట్ కొలతతో. కరెక్ట్గా నేనైతే ఇక్కడ ఈ అరిసెలు చేయడానికి 1.5 కేజీ బియ్యం రాత్రి నానబెట్టుకున్నా. రాత్రి నానబెట్టుకొని ఒక 2-3 సార్లు అంటే 4 గంటలు 5 గంటలకు ఒకసారి రాత్రి అంతా నానబెట్టినాము కదా, ఉదయం ఒకసారి అలాగే తర్వాత 10 గంటలకు ఒకసారి ఇలాగ ఒక 2-3 సార్లు మనం బాగా కడుక్కోవాలి. ఎందుకంటే నీళ్లు మారుస్తూ ఉండాలి, లేదంటే మనకి స్మెల్ వస్తుంది. ఇలాగ 2-3 సార్లు మనం నీళ్లు మార్చిన తర్వాత నేను ఇక్కడ మధ్యాహ్నం 12 గంటలకి వీటిని మొత్తం అంతా నీళ్ళంతా వంపేసుకొని ఒక క్లాత్ పైన ఫ్యాన్ కింద ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. మనం 10 నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నామంటే మనం మిక్సీ పట్టుకోవడానికి కూడా బాగా వచ్చేస్తుంది. లేదా మీరు కావాలంటే మిషన్కైనా వేయించుకోవచ్చు. చూడండి, ఇలాగా ఆరబెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత మీకు మన చేతికి తడి అంటకుండా ఉంటుంది. అలాంటప్పుడు మనం మిక్సీ పట్టేసుకోవచ్చు. చూడండి, చూపిస్తున్నా చూడండి. ఇలాగా తడి పైన పైన ఆరిన తర్వాత మనం వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు 1.5 కేజీ బియ్యానికి నేను 1 కేజీ బెల్లం తీసుకున్నానండి. కరెక్ట్గా కొలతతో చూడండి, 1 కేజీ. ఈ 1 కేజీ బెల్లానికి మనకి 1.5 కేజీ బియ్యం పడుతుంది. లేదా కొంచెం అటో ఇటో అంటే 1.5 కేజీ కంటే కొంచెం తక్కువైనా పట్టచ్చు. కానీ మనం ఏమంటే బెల్లం కంటే కూడా ఎప్పుడు బియ్యం ఎక్కువగానే నానబెట్టుకోవాలి. పిండి కొంచెం ఎక్కువగానే పడుతుంది. నాకైతే దాదాపుగా 1.5 కేజీ వరకు అంటే నేను కొలతతో 6 గ్లాసులు పోసుకున్న బియ్యము 6 గ్లాసులు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ బెల్లాన్ని నేను అంతా ఒక గిన్నెలోకి వేసుకొని ఒక 10 నిమిషాలు నీళ్లు పోసి నానబెట్టుకున్నాను. మొత్తం కేజీగాను వేసేసుకున్నా. అలాగే మనం బెల్లం కూడా మంచి క్వాలిటీ ఉన్నటువంటి బెల్లం తీసుకున్నామంటే మనకి టేస్ట్ కూడా బాగా ఉంటుంది. ఇప్పుడు ఈ కేజీ బెల్లంలోకి మనం తాగేటువంటి గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు నీళ్ళు పోసుకున్నా. ఎక్కువ నీళ్ళు కూడా పోసుకోకూడదు. మీరు కావాలంటే ఎక్కువ నీళ్ళు పోసుకుంటే ఏమవుతుందంటే పాకం పట్టడానికి టైం పడుతుంది. ఇది నానేంత వరకు ఒక 5-10 నిమిషాలు మనం మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పిండిని మిక్సీ పట్టేసుకున్నా చూడండి.
ఇలాగ మిక్సీ పట్టేసుకొని వెంటనే చేయాలనుకుంటే మనం ఇలాగా కూడా ఒత్తి చేయాల్సిన అవసరం లేదు. వెంటనే అయితే ఒక అరగంట లేటు అనుకుంటే ఇలాగ అంతా ప్రెస్ చేసి పెట్టుకొని మూత లేదా ఏదైనా క్లాత్ క్లోజ్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, బెల్లము 10 నిమిషాల తర్వాత మనకు బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఒక 5-10 నిమిషాలు మనము వేడి చేసామంటే మొత్తం బెల్లం అంతా కూడా మొత్తం కరుగుతుంది. ఇలాగ కరిగిన తర్వాత మనం బెల్లాన్ని మొత్తం వడపోసుకోవాలి. ఇలాగే వేసుకుంటే ఏమంటే చిన్న చిన్న రాళ్ళు అలాంటివి ఏమైనా డస్ట్ ఉంటే కూడా మనకి తినేటప్పుడు తగులుతూ ఉంటాయి. అందుకోసమే మొత్తం అవన్నీ తీసేసే విధంగా ఇలాగ మనం వడపోసుకోవాలి. వేడిగా ఉంటుంది కదా, జాగ్రత్తగా వడపోసుకోవాలి. చూడండి, మీకు వడపోసిన తర్వాత మీకు చూపిస్తున్నా ఇందులో ఉండేటువంటి డస్ట్ ఇదంతా కూడా రిమూవ్ చేసుకుంటే మనకి హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు మనము ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మనం కలుపుతూ ఉండాలండి. ఉడికేటప్పుడు కంటిన్యూగా కలుపుతూ సైడ్కి ముఖ్యంగా, ఎందుకంటే సైడ్కి మొత్తం అంతా కూడా సైడ్కి అతుక్కుపోయి పాకం అంతా గట్టిగా అయిపోతుంది. అందుకోసమే ఇలాగ కంటిన్యూగా కలుపుతూ మనం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకి పాకం ఒకేసరే కాకుండా తీగ పాకం వచ్చేలాగా కాకుండా కొంచెం ముదురు పాకం రావాలి. చూడండి, ఇలాగ చెక్ చేస్తూ ఉండాలి. మనం వేసేటప్పుడు మీకు తెలుస్తాను చూడండి, పూర్తిగా అది స్ప్రెడ్ అయిపోతుంది. ఒక 2 నిమిషాలకే పూర్తిగా నీళ్ళలో కరిగిపోతుంది. అందుకే ఇలాగ చూడండి, మీకు ఆల్రెడీ మీకు ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తా చూడండి. పాకం దగ్గరకు వచ్చేటప్పుడు ఇలాగ ఉడుకుతూ ఉంటుంది బాగా. చూడండి, నీకు మొత్తం అంతా బాగా ఉడుకుతుంది చూడండి. ఉడుకుతుంది అంటే నీకు దగ్గరికి వచ్చింది పాకము అని అర్థం. ఇప్పుడు ఇంకొకసారి చెక్ చేసుకుందాం. చూడండి, దగ్గరికి వస్తుంది. ఇంకొక 2-3 నిమిషాలు ఉంటే మనకి సరిపోతుంది. చూడండి, మొత్తం అంతా కరిగిపోతుంది కదా. ఇంకొక 2-3 నిమిషాలు ఉంచుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. చూడండి, పాకం మనకి పూర్తిగా రాకుండా వేసామనుకోండి మనకి అరిసెలు విరిగిపోతాయి. అలా కాకుండా పాకం మనకి ఎక్కువ ముదురు పాకం వచ్చిందనుకోండి మనకి సాగుతూ ఉంటాయి తినేకి. అందుకోసమే బాగా చెక్ చేసుకోవాలి. చివరికి ఇందులోకి కొద్దిగా ఇలాచి పౌడర్ వేసేసుకొని ఇప్పుడైతే మనకి పాకం కరెక్ట్గా సరిపోయింది కదా. ఇంకొకసారి చెక్ చేసుకుందాం చూడండి. ఇప్పుడు మనం చేత్తో టచ్ చేసుకుంటే చేతికి ఇలాగా వచ్చేస్తుంది. ఇక్కడ జెల్లీలాగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మనము పిండిని వేసుకొని కలుపుకోవాలి వేడివేడిగా ఉన్నప్పుడే. ఇక్కడ ఇద్దరు ఉంటే ఒకరు పిండి వేస్తూ ఒకరు కలుపుకోవచ్చు, కానీ ఒక్కరైనా కూడా మనం చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇక్కడేం పిండి వేసినా కూడా ఇదేం ఉండలు కట్టేది అలాంటిది ఉండదు కాబట్టి మనం నిదానంగా ఒక్కరైనా కూడా కలుపుకోవచ్చు. అయితే వేడిగా ఉన్నప్పుడే కలుపుకుంటే మనకి బాగా వస్తుంది. కొద్ది కొద్దిగా పిండి వేసుకొని అంతా కలుపుకోవాలి. నాకైతే 1 కేజీకి కరెక్ట్గా నేను చూపించినటువంటి పిండి మొత్తం అంతా కూడా సరిపోయిందండి, కొంచెం కానీ మిగలలేదు. అందుకే మీరు కూడా కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఎప్పుడైనా కానీ పిండికి బియ్యం అయితే ఎక్కువగా నానబెట్టుకోవాలి. ఇలాగంతా బాగా కలిపేసుకోవాలి. అయితే ఇది వేడిగా ఉన్నప్పుడే మనకి పూర్తిగా గట్టిగా అయ్యేంత వరకు కలపకూడదు. కొంచెం మనకి చూడండి ఇలాగ ఉండాలి, ఇలాగ జారుతూ ఉండాలి. ఇలాగ ఉంటే మనకి చల్లారిన తర్వాత కరెక్ట్గా సరిపోతుంది. అంతా కలిపేసుకొని వీటి పూర్తిగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, చల్లారిన తర్వాత కరెక్ట్గా నీకు ముద్దలాగా రెడీ అయిపోయింది ఈ సైజులో. చూడండి, మనకి కరెక్ట్గా ముద్ద చేయడానికి కూడా ఈజీగా వస్తుంది. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. ఇప్పుడు అరిసెలు ఇప్పుడు ఏదైనా ఒక కవర్ తీసుకున్నా, నేనైతే ఆయిల్ కవర్ తీసుకొని కొద్దిగా నీళ్ళు అప్లై చేసుకొని చేతికి కొద్దిగా నీళ్ళు అప్లై చేసుకొని ఇలాగ మనం చేతితో ఒత్తుకు చేసుకోవడమే. అలాగే ఇక్కడ మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా చేసుకోవాలి. నేనైతే ఇలాగ చేసుకున్నా, మందంగా కాకుండా పలుచగా కాకుండా చూసుకుంటే చాలు. మనకి మందంగా ఉందనుకోండి లోపలంతా పిండి పిండిగా ఉంటుంది. అందుకోసమే జాగ్రత్తగా మనము ఈక్వల్గా ఉండేలాగా చేసుకోవాలి. అలాగే ఇవి మనం ఆయిల్లోకి వేసేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండకూడదండి. మనకి ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని మీడియంగా మనము వేడి చేసుకోవాలి. ఎక్కువ వేడిగా ఉందనుకోండి మనం వేసిన వెంటనే మాడుతాయి. అందుకోసమే చూడండి, నేను ఆయిల్లోకి వేసిన తర్వాత అది పైకి రావడానికే ఒక నిమిషం పడుతుంది. ఇలాగా చేసామంటే మనకి ఈజీగా మాడకుండా అలాగే లోపల వరకు కాలుతూ బాగా వస్తుంది. ఇప్పుడు నేను కడాయి కూడా వెడల్పుగా ఉండేది పెట్టుకున్నాను కాబట్టి ఇంకొకటి వేస్తాను. యాక్చువల్గా అయితే ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఒక్కొక్కటి వేసుకొని మనం ఒకటి తీసిన తర్వాత ఇంకోటి వేసుకోవాలి. కానీ ఇక్కడ వెడల్పుగా ఉంది కాబట్టి ఇలాగ రెండైనా వేసుకోవచ్చు. అలాగే గుంతగా ఉండేటువంటి దాంట్లోకి వేసామంటే ఒకదానికొకటి అతుక్కుంటాయి. చాలా జాగ్రత్తగా తీసుకోవాలి మనము.
అయితే ఇదంతా మొత్తం మనము ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇలాగ కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకండి. హై ఫ్లేమ్లో పెట్టినారంటే పూర్తిగా నల్లగా వచ్చేస్తాయి. మీకు ఈ కలర్ రావాలి, పర్ఫెక్ట్ కలర్ అంటే కంపల్సరీగా ఆయిల్ అయితే మాత్రం ఎక్కువ వేడి చేయకూడదు. ఇక్కడ నేను తీసుకున్నటువంటి 1 కేజీ బెల్లంకి అలాగే 1.5 కేజీ బియ్యము, తర్వాత 1 కేజీ నూనె కరెక్ట్గా సరిపోతుందండి. మరి ఎక్కువ కాదు, తక్కువ కాదు. అలా కాకుండా మీరు ఈరోజు పాకం పట్టుకొని ఒక 10 రోజుల తర్వాత మనం అరిసెలు చేసుకుందాం అనుకోండి, 1 కేజీకి 2 కేజీల వరకు అవుతుంది నూనె. అంటే అంత ఎక్కువ తీసుకుంటుంది నూనె. కాబట్టి ఎప్పటికప్పుడు చేసుకుంటే మాత్రం మనకు కరెక్ట్గా కొలత అయితే కరెక్ట్గా సరిపోతుంది. 1 కేజీ బియ్యం, 1 కేజీ బెల్లము, 1.5 కేజీ బియ్యము, అలాగే 1 కేజీ నూనె.
అలాగే 1 కేజీకి అరిసెలు 100కు పైనగా వస్తాయి ఇలాగ ఈ సైజులో చేసుకున్నామంటే. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.